గత ప్రభుత్వం కేంద్ర సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ ని, అంటే అమృత్ కానివ్వండి, జల్ జీవన్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇటువంటి అనేక కార్యక్రమాలు కొన్ని లక్షల కోట్లు విలువ చేసే కార్యక్రమాలను కోల్పోతే ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వ వాటా కానీ రాష్ట్ర ప్రభుత్వ అప్పులు చెల్లించకపోవటం మూలంగా అప్పులకు సంబంధించి 9,371 కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి కోల్పోయిన 94 పథకాల్లో 73 పథకాల్ని మళ్లీ రివైవ్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వాటిని రివైవ్ చేయటం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేయటం కూడా జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయిన పరిస్థితుల్లో దాదాపు 15,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు కానివ్వండి, లేదా ఇప్పుడు చేసే పనులు కానివ్వండి, బకాయిలు చెల్లించడం ద్వారా మళ్లీ ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేటట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ChandrababuNaidu గారి నాయకత్వంలో చేసిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ రాష్ట్రానికి ఒక 10 సూత్రాలతో కూడిన ఒక కార్యాచరణ రూపొందించుకుని దాంట్లో మీ అందరికీ తెలిసిందే 10 సూత్రాలు. జీరో పావర్టీ కానివ్వండి, zero poverty, human resources development, population management, skilling and employment generation, water security, farmer agritech, global best logistics, cost optimization, energy and fuel, product perfection, Swachhandhra, deep tech irrigation. ఇటువంటి 10 సూత్రాలతో ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయడం కోసం, రాష్ట్రం స్వర్ణాంధ్ర సాధించడం కోసం ఒక పునాదులు వేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఆలోచన కూడా ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.